అన్నా, ఒక్క 5 నిమిషాలు ఏమైనా చేయిస్తా. ఆయన ఆడ తీస్తుండు, నేను ఈడ తీస్తున్నా.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాలు ఈ దేశంలో చాలా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. నిజంగా మరి వీళ్ళని మనం ఇంతగా గౌరవించాల్సిన అవసరం ఉన్నదా? ఈ సమాజానికి, ఈ దేశంలో నివసిస్తున్న బడుగు బలహీన వర్గాలకి వీళ్ళు చేసిన పనులేమన్నా ఉన్నాయా? అంత గొప్పటి త్యాగమూర్తులా వీళ్ళు? కేవలం ఓ అనుకుని ఏదో కార్యక్రమం చేసామనిపించుకుంటే సరిపోతుందా? లేదు, తమ జీవిత కాలంలో ఈ దేశం గురించి తమ చేసిన త్యాగాలను నిజంగా స్మరిస్తూ ఈ కార్యక్రమం చేసుకుంటున్నామా అన్నది కూడా ఒకసారి మనం ఆలోచన చేయాలి మిత్రులారా. ఆ రోజు భారత స్వతంత్ర ఉద్యమం జరుగుతున్న కాలంలో కానీ, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని ఎలా పాలించాలనే ఆలోచనలో కానీ, ఈ దేశానికి ఒక చక్కటి రాజ్యాంగాన్ని, ఒక పరిపాలనా పద్ధతిని నిర్మాణం చేసుకోవాలన్న కలిగే ఆలోచనలో కానీ, మరి ఆనాడు చదువుకున్న వర్గాలు, అత్యధికంగా ధనిక వర్గాలు, అత్యధికంగా ఉన్న మనువాద వర్గాలు ఉన్నప్పటికీ ఈ ఇద్దరే ఇద్దరు మహనీయులు ఈ బడుగు బలహీన వర్గాల నుంచి మరి నాయకత్వం వహించారు ఈ దేశానికి. ఒకరు బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే రెండో వారు బాబు జగ్జీవన్ రామ్ మిత్రులారా. అక్కడ ఉన్నది ఇద్దరే వ్యక్తులు అయినప్పటికీ కూడా వాళ్ళు ఈ దేశంలో ఉండే అధిక జనుల కోసం, బహుజనుల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల హక్కుల కోసం, సమాన అవకాశాల కోసం, సమాన స్థాయి కోసం పోరాడిన ఏకైక వ్యక్తులు బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ మిత్రులారా. వాళ్ళు కేవలం ఉన్నత వర్గాల కోసమో, కేవలం డబ్బు చదువు ఉన్న వర్గాల కోసమో వాళ్ళు వాళ్ళ జీవితాలను త్యాగం చేయలేదు. ఈ దేశంలో 100కి 85-90% ఉన్న జనము ఆర్థికంగా, విద్యాపరంగా, సామాజికంగా, సాంస్కృతికంగా ఏ సమాజం అయితే వెనుకబడ్డదో ఆ సమాజం బాగు కోసమే వీళ్ళ జీవితాలను అంకితం చేశారు.
వాళ్ళ త్యాగ ఫలితమే ఈరోజు మనం ఈ దేశంలో ఇంత స్వేచ్ఛగా సమాన హక్కులు, సమాన అవకాశాలు, సమాన అధికారాలు, లింగ భేదం లేకుండా, మత భేదం లేకుండా, ప్రాంత భేదం లేకుండా, కుల భేదం లేకుండా.
బడుగు బలహీన వర్గాల కోసం వారి జీవితాన్ని అంకితం చేసి వారు అధికారంలో ఉన్నప్పుడు అనేక పదవులు అనుభవిస్తూ ఆ పదవులలో ఉన్నటువంటి ఫలితాలని ఏ విధంగా ఈ పేద వర్గాలకు చేరవేయాలి, ఏ విధంగా ఈ ఫలితాలను సామాన్య జనానికి అందుబాటులోకి తీసుకురావాలి అని చెప్పి తమ జీవితాంతం తప్పించినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన 27 సంవత్సరాల్లోనే బీహార్ రాష్ట్రంలో 15 మంది ఎమ్మెల్యేలు గెలిపించి ఆయన కూడా మొదటిసారిగా ఎమ్మెల్యే అయింది. అప్పుడే గాంధీ గారి దృష్టి పడ్డది, కాంగ్రెస్ వారు ఎవరు ఈ అబ్బాయి 27 సంవత్సరాల్లో 15 మంది గెలిపించినటువంటి గొప్ప వ్యక్తి అని చెప్పి ఆయనను కాంటాక్ట్ చేసి ఆయన కాంగ్రెస్ పార్టీలో తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఆయన 50 సంవత్సరాలు పార్లమెంట్లో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి. 30 సంవత్సరాలు వివిధ హోదాలలో మంత్రి పదవులు, కేంద్ర ప్రభుత్వంలో అనేక పదవులు, వ్యవసాయ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, రైల్వే శాఖ మంత్రిగా, రక్షణ మంత్రిగా, అదేవిధంగా అనేక రకాల రైల్వే మంత్రిగా అనేక పదవులు నిర్వహించి ఆ పదవులకే వన్నె తెచ్చినటువంటి మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్. వారికి ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరు పిల్లల్లో ఇప్పుడు మీరా కుమార్ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఏదైతే మీరా కుమార్ గారు అప్పుడు లోక్సభ స్పీకర్గా ఉండి మరి అక్కడ పోరాటం చేసినటువంటి వాళ్ళు ఎక్కువ మంది కూడా ఈ దళితులే. ఒకటి సర్వే సత్యనారాయణ గారు, అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి చాలామంది మీరా కుమార్ గారు, షిండే గారు, వీళ్ళందరూ కూడా మరి అప్పుడు పార్లమెంట్లో ఉండి తెలంగాణ బిల్లును ప్రవేశపెడితే ఆర్టికల్ 3 ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 3 పెట్టి చిన్న రాష్ట్రాలు ఉంటున్న దేశ ప్రగతికి సోపానాలని చెప్పినటువంటి దాన్ని తీసుకొని ఆ ఆర్టికల్ 3 ద్వారా తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి వ్యక్తి మీరా కుమార్ గారు. ఆయన కుమార్తెనే. కాబట్టి ఆయన జీవిత కాలంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఇలా బ్యాంకుల జాతీయకరణలో ఆయన పాత్ర ఉంది, రైల్వేల రిక్రూట్మెంట్లో ఉద్యోగాలలో ఆయన పాత్ర ఉన్నది, హరిత విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి దాంట్లో బాబు జగ్జీవన్ రామ్ గారి పాత్ర ఉన్నది. కాబట్టి ఆయన చనిపోయిన ఇలా వారి మార్గంలో నడవాల్సినటువంటి అవసరం నేటి యువతకు ఉన్నది. కాబట్టి మేమందరం కూడా వారి అడుగుజాడలో నడుస్తూ ఈ సమాజానికి వాళ్ళు చేసినటువంటి బాబు జగ్జీవన్ రామ్, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్, ఈ రెండు కళ్ళ లాంటి వాళ్ళు.
అదేవిధంగా మరి వాళ్ళ యొక్క ఆశయాలు తీసుకొని ఇలా సమాజంలో మార్పు తీసుకురావడానికి మేమందరం కూడా ఖచ్చితంగా వివిధ సంఘాల ద్వారా ప్రయత్నం చేస్తున్నాము. రాబోయే తరాలకు వారి మార్గదర్శకంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఆశయ సిద్ధి కోసం ఖచ్చితంగా తూచా తప్పకుండా జీవితాంతం వరకు కూడా వారి ఆశయాల కోసం పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Thank you.